నమస్కారం, ప్రతిధ్వనికి స్వాగతం. పేపర్ లీకేజీలు, పరీక్షల వాయిదాలు సహా T S P S C ఇటీవల వరుస వివాదాల్లో చిక్కుకుంది. ఈ నేపథ్యంలో కొత్తగా వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం కమిషన్ ప్రక్షాళనకు సిద్ధమైంది. సమూల మార్పుల తర్వాతే ఉపాధి కల్పన చేపడతామని ప్రకటించింది. మరి విద్యార్థులు, నిరుద్యోగుల్లో నమ్మకం కలగాలంటే ఆ మార్పులు ఎలా ఉండాలి? గతంలో జరిగిన తప్పులు పునరావృతం కావద్దంటే ఏం చేయాలి? వివాదరహితంగా పరీక్షలు నిర్వహిస్తున్న U P S C నుంచి ఏం నేర్చుకోవచ్చు? ఇదే అంశంపై ఇవాల్టి ప్రతిధ్వని చర్చలో మనతో పాల్గొంటున్న వారు group senior faculty doctor Chouti Prabhakar గారు హైదరాబాద్ నుంచి, అదేవిధంగా T S P S C మాజీ సభ్యులు బి మన్మథ్ రెడ్డి గారు హైదరాబాద్ నుంచి. ముందుగా ప్రభాకర్ గారు నమస్కారం అండి.
సార్ నమస్తే అండి.
తెలంగాణ రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ ప్రక్షాళన విషయంలో విద్యార్థి నిరుద్యోగ వర్గాలు ఏం కోరుకుంటున్నాయి సార్?
సో గత ప్రభుత్వము చేసినటువంటి తప్పిదాలు ఏవైతే ఉన్నాయో, గత ప్రభుత్వం చేసినటువంటి నిర్లక్ష్యం ఏదైతే ఉందో, గత ప్రభుత్వం ఫాలో అయినటువంటి నాన్ ట్రాన్స్పరెంట్ విధానం ఏదైతే ఉందో, గత ప్రభుత్వం నిరుద్యోగుల పైన, ఆస్పిరెంట్స్ పైన చూపించినటువంటి ఒక నిర్లక్ష్యపూరితమైనటువంటి ధోరణి ఏదైతే ఉందో, వీటన్నిటిని కూడా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వము కొనసాగించదు. ఇప్పుడున్నటువంటి ప్రభుత్వము నిరుద్యోగుల విషయంలో కానీ, తర్వాత విద్యార్థుల విషయంలో కానీ, తర్వాత ఈ నిరుద్యోగులకు రిక్రూట్మెంట్ చేసేటటువంటి ఏజెన్సీల విషయంలో కానీ చాలా పారదర్శకంగా ఉండబోతుంది అనేటటువంటి ఒక ఆశాభావంతో నిరుద్యోగులందరూ కూడా ఒక మార్పును కోరుకున్నారు. అదే రకమైనటువంటి ఆశాభావంతో ఉన్నారు. రెండో అంశం ఏంటి అని అంటే, గత తొమ్మిదిన్నర సంవత్సరాల కాలం నుండి ఉద్యోగము వేటలో ఉన్నటువంటి చాలా మంది నిరుద్యోగులు చాలా నిరాశ నిస్పృహలతో ఉన్నారు. మరి ఏ ఇతర అబద్ధాలను కూడా నమ్మేటటువంటి పొజిషన్లో అయితే లేరు. చాలా మంది నిజంగా చెప్తున్నాను, మాకు అప్రోచ్ అయ్యేటటువంటి విద్యార్థులందరూ కూడా చాలా నిరాశ నిస్పృహలతో ఎందుకున్నారు అని అంటే, ఎవ్వరు కూడా ఈ నిరుద్యోగులను పట్టించుకునేటటువంటి పొజిషన్లో లేకుండే గత ప్రభుత్వం. సో ఈ ప్రభుత్వము ఖచ్చితంగా ఒక స్పష్టమైనటువంటి జాబ్ క్యాలెండర్ను మేనిఫెస్టోలో పెట్టినటువంటి విధంగానే మీరు పరీక్షలో ఏ రోజు నోటిఫికేషన్ ఇవ్వబోతున్నారు, నోటిఫికేషన్ ఇచ్చినటువంటి పరీక్షలకు ఎగ్జామ్ ఎప్పుడు పెట్టబోతున్నారు, ఏ ప్రొసీజర్లో పెట్టబోతున్నారు, ఆన్లైనా ఆఫ్లైనా, ఏ రేషియోలో మీరు ఎంపిక చేయబోతున్నారు, దాని తర్వాత ఎగ్జామ్ పెట్టిన తర్వాత ఎన్ని రోజులకు మీరు ఎంపిక ప్రక్రియను చేపట్టబోతున్నారు, ఎన్ని రోజులకు ప్రాథమిక కీ ఇస్తారు, ఎన్ని రోజులకు ఫైనల్ కీ ఇస్తారు, ఫైనల్ కీలో ఉన్నటువంటి అభ్యంతరాలకు సంబంధించినటువంటి ఎక్స్పర్ట్ కమిటీ ఏ ఏ విధి విధానాలను పాటించబోతుంది, తర్వాత రిజల్ట్స్ ఇచ్చిన తర్వాత రివ్యూ ఎట్లుండబోతుంది, తర్వాత ఈ పరీక్షల నిర్వహణలో వచ్చేటటువంటి లీగల్ ఆస్పెక్ట్స్ ఏవైతే ఉన్నాయో అవి ప్రతిసారి కూడా కోర్టులోకి పోకుండా ఏ ఏ అంశాలలో అయితే గత ప్రభుత్వం చేసినటువంటి తప్పిదాలు ఉన్నాయో లీగల్ గా ఆ అంశాలన్నిట్లలో కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఒక స్పష్టమైనటువంటి విధానం ఉండాలి అని చెప్పేసి కోరుకుంటున్నారు. ఫర్ ఎగ్జాంపుల్, గత ప్రభుత్వం జారీ చేసినటువంటి ప్రతి పరీక్షకి కూడా హారిజంటల్ రిజర్వేషన్ పాటించడం లేదు. సుప్రీంకోర్టు ఎస్టాబ్లిష్డ్ లా ఉన్నా కూడా హైకోర్టు గ్రూప్ వన్ కు హారిజంటల్ రిజర్వేషన్ పాటించమన్నది, గ్రూప్ టూ కు పాటించమన్నది, గ్రూప్ త్రీకి పాటించమన్నది, గ్రూప్ ఫోర్ కి కూడా పాటించమన్నది. ఈ ప్రపంచంలో ఏ బోర్డు కూడా ఒకసారి హైకోర్టు చెప్పిన తర్వాత మళ్ళీ అప్డేట్ అయ్యకుండా అదే తప్పును చేసేటటువంటి బోర్డు ఎక్కడ లేదు. అట్లాంటి తప్పులు చేయకూడదని చెప్పేసి విద్యార్థులు అనుకుంటున్నారు. తప్పుడు ప్రశ్నలు ఇవ్వకూడదు, తర్వాత ట్రాన్స్లేషన్ లో తప్పులు ఉండకూడదు. దాని తర్వాత గ్రూప్ వన్ మొదటిసారి నిర్వహించినట్టు జరిగినటువంటి తప్పిదాలు, అర్ధగంట ఎక్స్ట్రా టైం ఇచ్చి రాయించడం, గంట ఎక్స్ట్రా టైం ఇచ్చి రాయించడం, రాయించిన తర్వాత దొంగలలాగా ఆ పేపర్లన్నీ కూడా తీసుకుపోయి ఒక దగ్గర పెట్టుకోవడం, ఇట్లాంటి దొంగ పనులు చేయకూడదు అని చెప్పేసి అనుకుంటున్నారు. రెండవది, ఇన్ని లక్షల మంది, దాదాపుగా నలభై లక్షల మంది విద్యార్థుల యొక్క మనోవేదనకు కారణమైనటువంటి బోర్డు సభ్యులను మరి జ్యుడిషియల్ ఎంక్వైరీలో తేలినట్టు విధంగా వాళ్ళని శిక్షించాలి. దాని తర్వాత లీకేజీలో ఎవరైతే ప్రధాన పాత్ర వహించిరో గత ప్రభుత్వంలో పెద్దలుగా ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా ఖచ్చితంగా శిక్షించాలి. వాళ్ళు ఏం తప్పులు చేశారనేది మా అందరికీ కూడా తెలియాలి అనేటటువంటి అభిప్రాయాన్ని విద్యార్థులు కోరుకుంటున్నారు. ఇవన్నీ కూడా టెక్నికల్ ఆస్పెక్ట్స్ అయితే విద్యార్థులు గత పది సంవత్సరాల నుండి ఎలాంటి నిరుద్యోగ భృతి లేకుండా, ఎలాంటి ప్రభుత్వం నుండి ఎలాంటి ఆన్లైన్ మెటీరియల్ యొక్క సౌకర్యం లేకుండా, ఆఫ్లైన్ మెటీరియల్ సౌకర్యం లేకుండా, స్టడీ హాల్స్ యొక్క సౌకర్యం లేకుండా ఉన్నారు. కాబట్టి విద్యార్థులందరికీ ప్రభుత్వమే ఒక మంచి బిల్డింగ్ ను రెంటెడ్ గా తీసుకొని ప్రతి జిల్లాలో కనీసం ఒక ఐదు నుండి ఆరు స్టడీ హాల్స్ ని ప్రభుత్వమే ఏర్పాటు చేయాలి. ఒక్కొక్క స్టడీ హాల్ నిర్వహించడానికి నాలుగైదు లక్షలు అవుతుంది అంతే. తర్వాత ప్రభుత్వమే విద్యార్థులకు అట్లీస్ట్ రెండు పూటలైనా సరే మెస్సును ప్రొవైడ్ చేయగలగాలి ఏదో ఒక నాలుగైదు కేంద్రాలల్లో. దాంతో పాటుగా ప్రభుత్వము పరీక్షలు నిర్వహించేటటువంటి విధానంలో ప్రతి చోట కూడా ఒక అద్భుతమైనటువంటి ట్రాన్స్పరెంట్ విధానాన్ని పాటించగలగాలి. ప్రజలందరూ కోరుకుంటున్నది ఒకటే, ఒక రిక్రూట్మెంట్ ఏజెన్సీ పరీక్ష నిర్వహిస్తే ఇది ఖచ్చితంగా ట్రాన్స్పరెంట్ మేనర్లో మేనర్లో మెరిట్ ఉన్నటువంటి విద్యార్థులకి ఎలాంటి లీగల్ ఆస్పెక్ట్స్ రాకుండా, టెక్నికల్ ఆస్పెక్ట్స్ రాకుండా ఫలితాలు వెల్లడయ్యేటటువంటి ఒక విధానాన్ని ఇప్పుడు విద్యార్థులందరూ కూడా కోరుకుంటున్నారండి.
Right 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 Manmadha Reddy గారు, ఈ వరుస వివాదాలు, అపప్రదల నేపథ్యంలో మనం చూసినట్లయితే ఇప్పుడు ఇప్పటి వరకు నెలకొన్న ఈ పరిస్థితుల్లో ఈ పరీక్షల సమర్థ నిర్వహణతో పాటు ఈ అభ్యర్థుల్లో పోయిన విశ్వాసాన్ని నింపాలంటే T S P S C సంస్కరణల సంస్కరణలు ఎలా ఉండాలంటారు సార్?
ఇప్పుడు కమిషన్ అనేటువంటిది నిజానికి హైకోర్టు తర్వాత అంత రాజ్యాంగబద్ధమైనటువంటి సంస్థ పబ్లిక్ సర్వీస్ కమిషన్. దాంట్లో ఉండేటువంటి సభ్యులకు అడ్వకేట్ జనరల్కు ఏ ప్రోటోకాల్ అయితే ఉంటుందో, ప్రిన్సిపల్ సెక్రటరీకి ఏ ఎమాల్యుమెంట్స్ ఉంటాయో అటువంటి సౌకర్యాలు, అటువంటి ప్రోటోకాల్స్ ఉంటాయి. అంటే మన డిస్టిక్ పోయినా కూడా, అంటే కలెక్టరు సెక్రటరీ కంటే పై ర్యాంక్ ఉన్నటువంటి వాళ్ళు మన పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఒకసారి నియమించబడ్డ తర్వాత వాళ్ళకు ఆ ర్యాంక్ వస్తుంది. ఇక ప్రోటోకాల్ విషయం వస్తే అడ్వకేట్ జనరల్, అడ్వకేట్ జనరల్ అంటే ఏంది? మనకు చీఫ్ జస్టిస్ దగ్గర పోయి రాష్ట్ర ప్రభుత్వం యొక్క కేసులన్నీ ఆర్గ్యుమెంట్ చేసేటువంటి కెపాసిటీ ఉన్నటువంటి వ్యక్తి అన్నట్టు. అయితే ఆ నియమించేటప్పుడు ముఖ్యంగా ఏమిటి అంటే, సరే చైర్మన్ ఇంతకుముందు గతంలో ఉన్నటువంటి చైర్మన్ మంచి పేరే ఉంది, సెక్రటరీ కూడా చాలా సమర్థనీయమైనటువంటి, ఎలాంటి ఆమె మీద అవినీతి ఆరోపణలు కానీ ఎట్లాంటివి మచ్చలేని వ్యక్తే. కానీ ఎఫిషియన్సీని పెంచుకోవాల్సినటువంటి అవసరం మాత్రం ఉంది. ఎఫిషియన్సీని అంటే కంప్లీట్గా రిహాల్ చేయాల్సినటువంటి అవసరం ఉంది పబ్లిక్ సర్వీస్ కమిషన్ అని అనిపిస్తుంది. అసలు చైర్మన్ నింపుతున్నారు, మెంబర్స్ నింపుతున్నారంటేనే విద్యార్థుల్లో ఒక రకమైనటువంటి పాజిటివ్ వైబ్రేషన్ వెళ్ళిపోవాలి. కానీ ఫస్ట్ టైం కాకుండా సెకండ్ టైం మనం పబ్లిక్ సర్వీస్ కమిషన్ మెంబర్స్ని కొంతమందిని నింపినప్పుడు కోర్టు కూడా పోయినారు కొంతమంది ప్రైవేట్ లిటిగేషన్ వేసి, విద్యార్థి వీళ్ళకి ఎవరికి అర్హత ఉంది, వీళ్ళు ఏమన్నా విద్యాధికుల, వీళ్ళు ఏమన్నా నిష్ణాతుల, వీళ్ళు ఏ రకమైనటువంటి వాళ్ళు అని చెప్పేసి ఒక రకంగా అయితే ఇంకొక ఒకరిద్దరు అయితే అందులో మామూలుగా లాస్ట్ గ్రేడ్ ఎంప్లాయీస్ని కూడా పెట్టుకుంటున్న సందర్భం ఉంది. అటువంటి వాళ్ళతోటి ఇప్పుడు మనం ఆర్డీఓ క్యాడర్ నింపుతాము, డిఎస్పీ క్యాడర్ నింపుతాము. డిఎస్పీ అంటే ఫ్యూచర్లో అతను మనకు ఐజీ దాకా వెళ్ళిపోతాడు, ఆర్డీఓ ఏమవుతాడు, ప్రిన్సిపల్ సెక్రటరీ దాకా వెళ్ళిపోతాడు. అంటే సివిల్స్ కాబోయే సివిల్ సర్వెంట్స్ వీళ్ళే. అటువంటి వాళ్ళని సెలక్షన్ చేయటానికి ఒక మామూలు ఒక ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీ ర్యాంకులో ఉన్నటువంటి వాళ్ళని పెడితే విశ్వాసం ఫస్ట్ అక్కడే సన్నగిలిపోయింది. కనుక ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళను మరి వాళ్ళ చైర్మన్ కానీ సెక్రటరీ కానీ మంచి వాళ్ళు అయినప్పటికీ కూడా విశ్వసనీయత పోయింది కనుక కంప్లీట్గా రిహాల్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఫస్ట్ స్టెప్లో మాత్రం కొత్త సభ్యులను నియమించాలి. ఆ కొత్త సభ్యులను కూడా వేరి ఏరి మొత్తం మీద ఇప్పుడు మనకు రకరకాల ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ తీసుకొని వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ప్రొఫైల్స్ తీసుకొని వాళ్ళని మాత్రమే నియమించాలి ఫస్ట్ స్టెప్. సెకండ్ స్టెప్ ఏమిటంటే ఎఫిషియన్సీ అనేటువంటిది ఎట్లా వస్తుంది అంటే అందులో ఉన్నటువంటి మరి పనిచేసే employees, assistant commissioners, deputy commissioners, joint commissioners, employee ఇతరత్ర ఎంప్లాయీస్ అంతా కూడా మంచి ఎఫిషియెంట్ వాళ్ళు అయి ఉండాలి. మనకేమైపోయింది అంటే అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ తోటి కూడా మనము చాలా పనులు చేయించుకున్నాం. తక్షణమే అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ని తీసేయాలి.
ఓన్లీ అంటే మనకు ఫోర్త్ గ్రేడ్ అంటే ఇది అటెండర్ స్థాయి వరకు మాత్రమే అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ వాడుకోవాలి, కానీ ఇక ఏ స్థాయిలో కూడా అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ ఉండకూడదు. తర్వాత ఎంప్లాయీస్కి కూడా ఇప్పుడు ఏమైపోయిందంటే ఇప్పుడు మోడర్న్ పీరియడ్లో అంత కంప్యూటర్ ద్వారా మనం పనిచేస్తూ ఉన్నాము కనుక వాళ్ళందరికీ ఎఫిషియన్సీ స్థాయిలను పెంచాలంటే వాళ్ళకి ట్రైనింగ్లు ఇవ్వాలి, తప్ప కంపల్సరీగా ట్రైనింగ్ ఇవ్వాలి. ఒకవేళ ఇంకా కాకపోతే వేరే డిపార్ట్మెంట్లలో టెంపరీగా వేరే డిపార్ట్మెంట్లలో వాళ్ళని ఎఫిషియన్సీ రిక్రూట్మెంట్ చేసినటువంటి వాళ్ళు ఉంటే కూడా వాళ్ళని కూడా తీసుకొని డెప్యుటేషన్ పేరు మీద తీసుకొని అటువంటి వాళ్ళని నియమించుకొని రొటీన్ ఎప్పటికప్పుడు శిక్షణ ఇచ్చుకుంటూ పోవాలి. ఒకసారి ఎగ్జామ్ అయిన తర్వాత ఏ లోటుపాట్లు జరిగినాయి, ఏ రకమైనటువంటి ల్యాప్సెస్ జరిగినాయి, కండక్ట్లో కానీ ఏ రకమైన జరిగినాయి, తర్వాత పోతే పరీక్ష నిర్వహణలో ఎలాంటివి జరిగినాయి, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని మళ్ళీ ఇమీడియట్గా ఏం చేయాలంటే వాటి మీద ఒక ఓరియంటేషన్ ప్రోగ్రామ్ పెట్టుకోవాలి ఇమీడియట్గా. ఈ శిక్షణ నిరంతరం జరగాల్సినటువంటి అవసరం ఉంది. ఆ శిక్షణ కూడా నిరంతరం ఎవరితో నిష్ణాతులతోటి చేయాల్సినటువంటి అవసరం ఉంది. రెండోది ఏం జరుగుతుంది అంటే మనకు అందులో సాధారణంగా ఒకరో ఇద్దరో ఎంప్లాయ్ అసిస్టెంట్ కమిషనర్ స్థాయి ఎంప్లాయీస్ మాత్రమే సెలక్షన్ చేస్తున్నారు. చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. ఎందుకంటే ఒక ఐదారుగురు సీనియర్ ఆఫీసర్సు సెలక్షన్ చేయగలిగే పరిస్థితిలో ఉన్నప్పుడే స్పీడ్గా జరుగుతుంది, ఎఫిషియెంట్గా జరుగుతుంది. ఇంకొకటి ఏం జరుగుతుంది అంటే మాన్యువల్గా చేస్తున్నారు. ఇంకా కూడా మాన్యువల్గా అంటే కంప్యూటర్ పద్ధతే కానీ కంప్యూటర్ కూడా మాన్యువల్గా చేస్తున్నారు. సాఫ్ట్వేర్ డెవలప్ చేయాలి. ఇప్పుడు లేట్ ఎందుకు అవుతుంది? మేము ఉన్నప్పుడు కూడా ముప్పై వేల మంది నింపినాం అతి కష్టం మీద. కానీ ఇప్పుడు చాలా మరి పబ్లిక్ సర్వీస్ కమిషన్ మీద ప్రజలు చాలా విశ్వాసం పెట్టుకున్నారు, విద్యార్థులు కూడా అంటే ఇప్పుడు నిరుద్యోగులు చాలా విశ్వాసం పెట్టుకున్నారు. కనుక నేనేమంటున్నానంటే వాళ్ళ కంప్యూటర్ ఒక మంచి సాఫ్ట్వేర్ డెవలప్ చేసి ఆ సాఫ్ట్వేర్ ద్వారానే సెలక్షన్ చేసినట్టయితే చాలా తొందరగా అయిపోతుంది. ఇంతకుముందు ఏమయ్యేదంటే ఓరల్ టెస్ట్ ఉండేది. ఆ గ్రూప్ టూ ఎగ్జామ్కు, గ్రూప్ వన్ ఎగ్జామ్కు, ఇంకో లెక్చరర్ ఎగ్జామ్స్కు, ప్రిన్సిపాల్ ఎగ్జామ్స్కు, ఇంకా కొన్ని ఏఈ పోస్టులకు వాటికి ఉండేది. వాటికి కూడా చాలా టైం తీసుకునేది అనమాట. ఒక్కొక్కసారి మనం రోజు పదిహేను మంది కంటే ఒక బోర్డు ఎక్కువ మంది చేయలేని పరిస్థితి ఉండేది. వందల మందిని రిక్రూట్ చేయాలంటే చాలా సమయం తీసుకునేది. ఇప్పుడు ఓరల్ టెస్ట్ కూడా తీసేసిండ్రు కనుక డైరెక్ట్గా ఇంతకుముందు ఇప్పుడు టీచర్ పోస్టులను రిక్రూట్మెంట్ చేయాలంటే ఆరు నెలల్లో కంప్లీట్ చేసి పారేస్తున్నారు మొత్తం రాష్ట్రం మొత్తం మీద. అట్లాగే నేనేమంటున్నానంటే ఒక ఐదారు ఆఫీసర్స్ ఉన్నట్టయితే సీనియర్ ఆఫీసర్స్, ఒక ఆఫీసర్స్కు ఒక సెక్ ఒక సబ్జెక్ట్ ఇచ్చేసి, ఇంకొక ఆఫీసర్స్ గ్రూప్ టూ, ఇంకొక ఆఫీసర్ గ్రూప్ వన్ ఇచ్చేసి వీరందరి మీద సెక్రటరీ, చైర్మను వీళ్ళందరూ సూపర్వైజ్ చేసుకుని అన్నట్లయితేనే అప్పుడే పోతుంది. ఇంతకుముందు వారు చెప్పినట్టుగా అసలు క్వశ్చన్ పేపర్ సెట్టింగ్ కూడా ఎట్లుంటుందంటే చాలా ఎంత బాగా చేసినప్పటికీ కొన్ని పొరపాట్లు దొరుకుతున్నాయి. మరి ఇప్పుడు ఆ ప్రొఫెసర్స్వి ఆ సబ్జెక్ట్ నిష్ణాతుల యొక్క మరి ఎఫిషియన్సీ తగ్గిపోయిందా తెలవట్లేదు. ఎన్నిసార్లు వారిని వెట్టింగ్ చేసినప్పటికీ ఒకటి రెండు తప్పులు దొరుకుతున్నాయి. తర్వాత కీలో కూడా తప్పులు దొరుకుతున్నాయి. దీనివల్ల ఏమవుతుందంటే ఆ కీలను పబ్లిక్ మన పబ్లిక్లో ఇష్యూ చేసి పబ్లిక్ డొమైన్లో పెట్టి ప్రజల నుంచి విద్యార్థుల నుంచి ఇందులో ఏమైనా ఆబ్జెక్షన్స్ ఉన్నాయా అని అడిగి ఒకటి రెండు సార్లు అడిగిన తర్వాత వాటి మీద మళ్ళీ కాంట్రవర్సీ వస్తుంది. వీటన్నిటిని కంటే కూడా ఫుల్ ప్రూఫ్ ద్వారా అంటే క్వశ్చన్ పేపర్ అనేది సెట్టింగ్ హండ్రెడ్ పర్సెంట్ చేసుకోవాలి. దీనికి ఏం చేయాలంటే క్వశ్చన్ పేపర్ బ్యాంక్ అనేటువంటిది, క్వశ్చన్స్ బ్యాంక్ అనేది ఒకటి తయారు చేసుకోవాలి ముందే.
క్వశ్చన్ బ్యాంకు అవసరం అనుకుంటే అందు అందులో నుంచే తీసుకోవాలని ఏం లేదు, కానీ రెడీమేడ్గా క్వశ్చన్ బ్యాంక్ ఒక పదివేల క్వశ్చన్స్ ఉన్నట్లయితే ఇప్పుడు మనకు ఇప్పుడు క్లౌడ్ అనే కంప్యూటింగ్ అనే పద్ధతి ద్వారా ఉంది. క్లౌడ్ కంప్యూటింగ్ ద్వారా చేస్తే అసలు లీకేజ్ అనే సమస్య లేదు.
Right right
అంటే మన క్వశ్చన్ పేపర్ ఎట్టి పరిస్థితుల్లో లీకేజ్ కాదు, మన printing మాత్రం డైరెక్ట్ అక్కడి నుంచి డ్రా చేసేసుకొని మనం ఇవ్వచ్చు.
right
ఆ రకంగా క్లౌడ్ కంప్యూటింగ్ ద్వారా స్టోరేజ్ చేసుకొని ముందే క్వశ్చన్స్ అన్నింటిని వెట్టింగ్ చేసుకొని కీస్ కూడా జాగ్రత్తగా తయారు చేసి పెట్టుకున్నట్టయితే టైం వెళ్ళిపోతుంది.
sir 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 Manmadha Reddy గారు,
మూడవది ఏంటంటే ఇంతకుముందు వారు కూడా మంచి ఒక విలువైనటువంటి విషయం చెప్పారు.
మనం మళ్ళీ మళ్ళీ కంటిన్యూ చేద్దాం. ఒక్కసారి ప్రభాకర్ గారి దగ్గరికి వెళ్దాం.
ఇంకొక విషయం ఏంటంటే
మళ్ళీ మీరు చెప్పే విషయాన్ని మళ్ళీ మనం కంటిన్యూ చేద్దాం సార్. ప్రభాకర్ గారు, దాదాపు రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామన్న, ఇప్పుడు షెడ్యూల్తో కూడిన ఉద్యోగాలను భర్తీ చేస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఇచ్చింది సార్.
ఎస్,
ఈ హామీని నెరవేర్చే క్రమంలో అసలు T S P S C పాత్ర ఎలా ఉండబోతుందంటారు?
అవును. అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి రెండు లక్షల ఉద్యోగాలకు సంబంధించినటువంటి హామీకి సంబంధించి ఇప్పుడు వాళ్ళు పేర్కొన్నటువంటి group one, group two, group three, group four, D S C, S I constable, తర్వాత మెడికల్ రిక్రూట్మెంట్కి సంబంధించినటువంటి పరీక్షలు ఇవన్నీ కలిపితే కూడా అరవై వేల నుండి ఎనభై వేల ఉద్యోగాల వరకే వాళ్ళు ఇవ్వగలుగుతారు. మిగతా ఉద్యోగాలు ఏ ప్రొసీజర్లో ఇవ్వబోతున్నారు, మిగతా ఉద్యోగాలు ఏ కేటగిరీలో ఇవ్వబోతున్నారు, ఆంధ్రప్రదేశ్ లాగా గ్రామ సచివాలయ వ్యవస్థ లాంటివి ఏమైనా తీసుకొస్తున్నారా? ఈ రకమైనటువంటి అంశాలలో ప్రభుత్వం ఎక్కడ కూడా క్లారిటీ ఇవ్వలేదు. రీసెంట్ గా చీఫ్ మినిస్టర్ గారు కూడా మేము రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తా అని చెప్పారు. మేము డే వన్ నుండి కూడా అడుగుతున్నది అదే, మీరు రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తా అని అనుకున్నప్పుడు మీరు నిరుద్యోగుల యొక్క నిరసన పైన, నిరుద్యోగుల యొక్క సపోర్ట్ పైన మీరు అధికారంలోకి వచ్చినప్పుడు మా ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే మొదటి సమీక్ష మీరు నిరుద్యోగం పైన చేయండి. తర్వాత అసెంబ్లీలో తెలంగాణ రాష్ట్ర ఆర్థిక స్థితిగతుల పైన వెల్లడైనటువంటి శ్వేతపత్రానికి కంటే ఎక్కువ రెట్లు ప్రజలు ఎదురు చూస్తున్నది ఏంటి అంటే రిక్రూట్మెంట్ ప్రొసీజరు ఎట్లా నడిచింది, రిక్రూట్మెంట్ ప్రొసీజర్కు సంబంధించినటువంటి అంశాల మీద ముప్పై లక్షల మంది నిరుద్యోగాన్ని మనం ఎట్లా అడ్రస్ చేద్దాం అనేటటువంటి అంశాల మీద శ్వేతపత్రం రావాలి.
రిక్రూట్మెంట్
మూడో అంశం ఏంటి అని అంటే ఇప్పుడు రైతు బంధు మీద కొట్లాటలు అవుతాయి, తర్వాత కేసీఆర్ కిట్ మీద కొట్లాటలు అవుతాయి, ధరణి మీద కొట్లాటలు అయితే అన్ని రకాల అంశాల మీద సమీక్షలు జరుగుతాయి, అన్ని రకాల అంశాల మీద మంత్రులు మాట్లాడతారు. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా మా రిక్వెస్ట్ ఏంటి అంటే ఇది కూడా ఒక విజ్ఞప్తే, ఇదేదో మేము నిందిస్తున్నామని విమర్శిస్తున్నాం అనేటటువంటి కొంతమంది కుహాన మేధావులు ఉంటారు, అట్లేం లేదు, ఇది కూడా ఒక విజ్ఞప్తే. ఈ విజ్ఞప్తులు ఏవి గత ప్రభుత్వం పట్టించుకోలేదు కాబట్టి ఆ నిరసన తీవ్ర స్థాయికి చేరింది. ఇప్పుడు ఈ విజ్ఞప్తి ఏంటి అని అంటే మీరు అర్జెంట్ సమీక్ష నిరుద్యోగం మీద చేయండి. ఈ రెండు లక్షల ఉద్యోగాలు ఎట్లయినా నింపుతా అన్నారు కదా, రాహుల్ గాంధీ గారు కూడా హామీ ఇచ్చారు కాబట్టి ఈ రెండు లక్షల ఉద్యోగాలకు సంబంధించినటువంటి డేట్లను మీరు ప్రకటించండి. దాంతో పాటుగా ఈ T S P S C recruitment కి సంబంధించినటువంటి ప్రక్షాళన ఏదైతే ఉందో, ఇప్పుడు చైర్మన్ ఉన్న చైర్మన్ యొక్క రాజీనామాను ఆమోదించడం, మెంబర్ల రాజీనామాలను ఆమోదించడం, కొత్త చైర్మన్ రిక్రూట్ చేయడం, ఇవన్నీ ఏవైతుంటాయో కాన్స్టిట్యూషనల్ పరంగా మీరు చెప్తున్నటువంటి అంశాలన్నిటికీ మేము ఓకే, కానీ ఇదే ప్రభుత్వము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు T S P S C ప్రక్షాళన చేయాలి అని చెప్పేసి ప్రతి మీటింగ్ లో కూడా మీరు చెప్పిరు. అంటే ఎట్లా ప్రక్షాళన చేయాలి, ఎంత తొందరగా ప్రక్షాళన చేయాలి అనేటటువంటి అంశంలో మీకు ఒక క్లారిటీ ఉండి ఉంటుంది. ఇప్పుడు మీరు గవర్నర్ను బతిమలాడతారా, గవర్నర్ను బెదిరిస్తారా, లేకపోతే గవర్నర్కు విన్నవించుకుంటారా, ఏం చేస్తారనేటటువంటి అంశంతో మాకు అనవసరం. మీరు ఎన్నుకున్నటువంటి ప్రభుత్వం కాబట్టి చైర్మన్ ఇమ్మీడియట్ గా నియమించండి. ఒకవేళ చైర్మన్ నియమించలేనటువంటి టైం కనుక లేకపోతే ఉన్నటువంటి సభ్యులలోనే ఒక సభ్యుని, సీనియర్ సభ్యుని ఇన్ఛార్జ్ చైర్మన్ గా నియమించి రిక్రూట్మెంట్ ప్రొసీజర్ ని కంటిన్యూ చేసేటటువంటి అవకాశం ఉంటుంది. కంటిన్యూ అంటే ఇక్కడ ఓన్లీ డేట్లు ఇవ్వండి, విద్యార్థులు చదువుకుంటా ఉంటారు, ఆ రకమైనటువంటి సిలబస్ ను ప్రిపేర్ అవుతా ఉంటారు, మిగతా ప్రొసీజర్ అంతా కూడా ప్రభుత్వం చేసుకుంటుంది. అదే రకంగా ఈ రెండు లక్షల ఉద్యోగాలకు సంబంధించినటువంటి అంశాల్ని ముందుకు తీసుకెళ్లేటటువంటి క్రమంలో ప్రభుత్వము ఒక టాస్క్ ఫోర్స్ కమిటీని ఏర్పాటు చేయాలి అని విద్యార్థులు కోరుకుంటున్నారు. ఈ task force committee at least నాలుగు నుండి ఐదు మంది మంత్రుల పర్యవేక్షణలో, అంటే ఇంటర్ గవర్నమెంటల్ బాడీ అంటారు కదా, అట్లాంటి బాడీ వేసి కేరళలో ఎట్లయితే పిఎస్సిని నిర్దేశిస్తుందో ఆ పిఎస్సికి సలహాలు ఇస్తూ ఇటు నిరుద్యోగులకు మరియు పిఎస్సికి మధ్యలో కూడా ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఒక అత్యున్నత స్థాయి వ్యవస్థ కనుక ఉంటే ఈ రిక్రూట్మెంట్ ప్రొసీజర్ లో ట్రాన్స్పరెన్సీ అనేది కంటిన్యూ అవుతుంది. తర్వాత ట్రాన్స్పరెన్సీతో పాటు మాకు స్విఫ్ట్నెస్ కూడా కావాలంటే వీలైనంత తొందరగా రిక్రూట్మెంట్ జరగాలి. ఎందుకంటే ఇప్పటికే పదేళ్ళు వెయిట్ చేసిరు, పన్నెండేళ్ల నుండి గ్రూప్ వన్ లేదు, ఒకటే గ్రూప్ టూ అయింది. మన పక్క రాష్ట్రంలో నాలుగు గ్రూప్ వన్లు వాళ్ళు కండక్ట్ చేసుకుంటున్నారు. సో ఈ క్రమంలో అత్యంత త్వరగా రిక్రూట్మెంట్ జరిగేటటువంటి ప్రొసీజర్ కి కూడా ప్రభుత్వము స్పందించాలి. అన్ని అంశాల కంటే కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవాల్సినటువంటి urgent as well as the important aspect ఏంటి అని అంటే నిరుద్యోగుల అంశంలో తీసుకోవాల్సినటువంటి అంశాలు. రెండవది ఏంటి అంటే మనము ఉద్యోగాలకు సంబంధించి నిరుద్యోగాలకు సంబంధించి ఓన్లీ T S P S C గురించి మాత్రమే మాట్లాడుతున్నాం, ఎందుకంటే అక్కడ లీకేజ్ జరిగింది కాబట్టి. కానీ T S P S C కంటే ఎక్కువ యాభై ఏడు కేసులతోటి రిక్రూట్మెంట్ ప్రొసీజర్ అయిపోయినటువంటి బోర్డు ఏంటి అంటే పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు.
రైట్, ఇది ఇదే అంశాన్ని మనం మళ్ళీ మళ్ళీ కంటిన్యూ చేద్దాం సార్. మీరు మా మీరు డిస్కస్ చేసిన దాంట్లో ఈ అర్జెంటుగా ప్రక్రియ పూర్తి చేయాలని చెప్తున్నారు కదా, ఇది మరి అంత ట్రాన్స్పరెన్సీగా మనం రిజల్ట్ చూడొచ్చు అంటారా?
అవును,
మళ్ళీ గత గత గతంలో గతంలో జరిగిన పొరపాట్లు మళ్ళీ ఇంత ఏమో అర్జెంటుగా మీరు చెప్పిన ఆ జెట్ స్పీడ్తో చేస్తే గత పొరపాట్లు పునరావృతమయ్యే అవకాశం లేదంటారా?
హండ్రెడ్ పర్సెంట్ అండి. ఇప్పుడు సి పబ్లిక్ సర్వీస్ కమిషన్ అనేది ఈ రోజు ఏర్పడ్డది కాదు. ఆర్టికల్ త్రీ వన్ ఫైవ్ నుండి త్రీ ట్వంటీ త్రీ వరకు రాజ్యాంగపరమైనటువంటి నియమాలు ఉన్నాయి. తర్వాత T S P S C సంబంధించినటువంటి బిజినెస్ రూల్స్ ఉంటాయి. చైర్మన్ ఏం చేయాలి, మెంబర్ ఏం చేయాలి, పేపర్ సెట్టింగ్ ఎవరు చేయాలి, నిపుణులను ఎట్లా రిక్రూట్ చేసుకోవాలి, తర్వాత క్వశ్చన్ పేపర్ని ఎట్లా సెట్ చేయాలి, ఎన్ని రోజుల ముందు సెట్ చేయాలి, వీటన్నిటికీ కూడా ఎస్టాబ్లిష్డ్ ప్రోటోకాల్స్ ఉంటాయండి.
రైట్
ఇదేం పిల్లలాట కాదు.
right
established protocols ను పాటించలేకపోవడం మూలంగా తన అనునూయలకే ఉద్యోగాలు ఇవ్వాలి అనేటటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచన మూలంగా తప్పులు జరిగినాయి తప్ప ప్రొసీజర్ ల్యాప్సెస్ వల్ల కాలేదు.
రైట్ రైట్ ప్ర ప్రభాకర్ గారు ప్రభాకర్ గారు మనం మళ్ళీ మళ్ళీ కంటిన్యూ చేద్దాం. ప్రతిధ్వనిలో ఇప్పుడు చిన్న విరామం.
మోదీ ప్రభుత్వ హామీ, పేదరికం లేని భారత్. గత ఐదేళ్లలో పదమూడు కోట్ల యాభై లక్షల మందికి పేదరికం నుంచి విముక్తి. మా సంకల్పం వికసిత భారత్.
హాయ్ అమ్మా, మన హాలిడేస్ కోసం చాలా యాక్టివిటీస్ ప్లాన్ చేశాను.
అమ్ముడు ప్లాన్ కాస్త చేంజ్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు మునుపటిలాగా శక్తి లేదు.
పెరుగుతున్న వయసుతో పాటు మసిల్ స్ట్రెంగ్త్ ముప్పై శాతం వరకు తగ్గవచ్చు. దీనివల్ల వస్తుంది అలసట ఇంకా స్ట్రెంగ్త్ లో లోటు. అందుకే నేను రికమెండ్ చేస్తాను సైంటిఫిక్లీ ప్రోవెన్ ఎన్షూర్. దీనిలో ఉన్నాయి special ingredient H M B, protein, calcium, vitamin D. ఇది మసిల్స్ లో స్ట్రెంగ్త్ తిరిగి పొందేందుకు తోడ్పడుతుంది కొన్ని వారాల్లోనే.
అరే త్వరగా పద తానియా.
రైట్, ప్రతిధ్వనికి తిరిగి స్వాగతం. రైట్, మన్మథ్ రెడ్డి గారు, ఫిబ్రవరి ఒకటి నుంచి డిసెంబర్ పదిహేను మధ్య నోటిఫికేషన్ల నుంచి నియామక ప్రక్రియ వరకు పూర్తి చేస్తామని చెప్పి ప్రస్తుత ప్రభుత్వం చెప్తుంది. అయితే టీ ఈ ఈ ప్రభుత్వం చెబుతున్న ఈ ప్రక్రియ ఇంత స్పీడ్తో పూర్తి చేయాలంటే టీఎస్పీఎస్సిలో ఆ మార్పులు ఎలా, సంస్కరణ ఎలా ఎలాంటి సంస్కరణలు రావాలి సార్?
ఇప్పుడు ఎంత టైం తీసుకు ఎంత స్పీడ్ జెట్ స్పీడ్ తోటి చేసినా కూడా ఒక నిర్ణీత సమయం కంటే ముందు చేయటం కుదరదు. ఎందుకంటే మనకు నోటిఫికేషన్కు అప్ క్యాండిడేట్లు అప్లై చేసుకోవటానికే వన్ మంత్ సమయం ఇవ్వాల్సి వస్తుంది. ఇచ్చినాక కూడా మళ్ళీ అభ్యర్థులు వచ్చి రిక్వెస్ట్ చేస్తూ ఉంటారు, మాకు టైం సరిపోలేదని ఇంకొక వారం రోజులు పెంచమని, పది రోజులు పెంచమని చెప్తూ ఉంటారు. కనుక దానికి టైం పడుతుంది. దాని తర్వాత మళ్ళీ ప్రిపరేషన్ కావాలని మళ్ళీ విద్యార్థులే అడుగుతూ ఉంటారు, రెండు నెలల టైం కావాలని, మూడు నెలల టైం కావాలని చెప్పేసి. మళ్ళీ ఎగ్జామ్ కండక్ట్ అయిపోయిన తర్వాత మన మళ్ళీ మన సెలక్షన్ చేయడానికి కనీసం ఒక టూ మంత్స్ పడుతుంది కదా. కనుక మనం ఎంత చేసినా కూడా, ఎంత స్పీడ్ చేసినా కూడా, స్పీడు సరే మనం ఎంత మినిమైజ్ చేయగలమో అంత చేసుకొని చేయొచ్చు. కాకపోతే ఎఫిషియెంట్గా చేయటము, సైమల్టేనియస్గా చేయటము అనేది మోర్ ఇంపార్టెంట్. తర్వాత టైం అంతా ఎక్కడ తీసుకుంటుంది అంటే ఇప్పుడు నోటిఫికేషన్లో ఒక్క తప్పు కూడా దొరలకుండా చూసుకోవాలి. అందులో అందులో వచ్చినటువంటి కొన్ని ఇష్యూస్ వల్ల కూడా కోర్టుకు పోతున్నారు పిల్లలు. గతంలో ఏంటంటే విద్యార్థులు చిన్న చిన్న ఇష్యూస్కు ఒక రెండు మూడు రోజులు లేట్ అయిపోయింది అంటే వాళ్ళ డేట్ ఎక్స్టెండ్ అయిపోయింది అనుకోండి, అంటే వాళ్ళ వయసు మీరిపోయింది అనుకోండి, అప్పుడు కోర్టులు ఇంటర్ఫియర్ కాకపోయేది. ఇప్పుడు త్రీ ఫోర్ డేస్ వాళ్ళు ఏజ్ బారైనప్పటికి కూడా అప్పుడప్పుడు కోర్టులు తీసుకోండి అని ఒకటి ఒక వర్డ్ చెప్తున్నాయి. రెండవది ఏమవుతుంది అంటే మనకు జీపీలు సరిగ్గా, నిజంగా చెప్పాలంటే లీగల్ సిస్టమ్ అనేది చాలా మంచి సిస్టమ్ పెట్టుకోవాలండి. నేను మొదటి నుంచి చూస్తున్నా, అంటే అడ్వకేట్ జనరల్ నుంచి మొదలుకుంటే జీపీస్ దాకా చాలా రాగద్వేషాలకు అతీతంగా ఉన్నటువంటి వ్యక్తులను మంచి ఎఫిషియెంట్ పీపుల్ పెట్టుకున్నట్టయితే కేసెస్ మంచి రిప్రజెంటేషన్ అవుతుంటాయి. చిన్న చిన్న రీజన్స్ కూడా అప్పుడప్పుడు ఏమవుతుందంటే కోర్టులలో సరిగ్గా రిప్రజెంటేషన్ చేయకపోవటం వల్ల అవి స్టే ఇవ్వటం ఇవ్వటము, లేకుంటే పోస్ట్పోన్ చేయమని అనటము, లేకుంటే ఎగ్జామ్ క్యాన్సిల్ చేయటం అని జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ బయోమెట్రిక్ అనేటువంటి పద్ధతి పోయినసారి ఎగ్జామ్ పోస్ట్పోన్ క్యాన్సిల్ చేయడానికి రెండు కారణాలు చూపించారు. ఒకటి బయోమెట్రిక్ నిర్వహించలేదు, నోటిఫికేషన్లో ఉంది కదా అని చెప్పటం అనేది ఒకటి. ఇంకొకటి ఏంటంటే ఓఎంఆర్ షీట్స్ రెండు వందల అరవై ఐదు ఎక్కువ సీట్స్ ఇష్యూ చేశారు అనేది.
Difference.
ఈ రెండు చాలా చిన్న కారణాలు, అవి నిజానికి వ్యాలిడ్ రీజన్స్ కూడా కాదు, అవి మ్యాండేటరీ ఫీల్డ్ కూడా కావు. బయో ఇప్పుడు మన బయోమెట్రిక్ పద్ధతి ఎందుకు పెడతామంటే ఎవరు అంటే ఒక ఇంపర్సనేషన్ కాకుండా ఒక విద్యార్థుల బదులు ఇంకొక విద్యార్థి రాయకుండా ఉపయోగించే పద్ధతి. ఒకప్పుడు ఓన్లీ హాల్ టికెట్ మీద చేసినామండి మనము. ఈ కంప్యూటర్ లేనప్పుడు, ఏవి లేనప్పుడు, మాన్యువల్ చేసినప్పుడు కూడా సింపుల్గా హాల్ టికెట్ ద్వారా మనం ఎగ్జామ్ కండక్ట్ చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. బయోమెట్రిక్ అనేది అంటే అదనపు భద్రత, అదనపు ఇంకా కూడా ఎక్కడన్నా క్యాండిడేట్ ఇంపర్సనేషన్ అవుతాడేమో అని చెప్పి అది ఒకవేళ అట్లాంటిది నిర్వహించకపోతే నోటిఫికేషన్ మనం చాలా చెప్తూ ఉంటాం, ఇగో ఈ సౌకర్యాలు కల్పిస్తాం, ఈ సౌకర్యాలు కల్పిస్తామని.
Right రైట్
కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని కొన్ని సెంటర్లో కొన్ని కొన్ని సౌకర్యాలు మనం కల్పించలేకపోవచ్చు కూడా.
right right Manmadha Reddy గారు,
అది మ్యాండేటరీ ఫీల్డ్ కాదు. ఆ విషయం కూడా కోర్టు ఏంది సీరియస్గా తీసుకొని స్టే ఇవ్వటం జరిగింది.
రైట్ మన్మథ్ రెడ్డి గారు, మన్మథ్ రెడ్డి గారు మనకు టైం తక్కువగా ఉంది, మళ్ళీ వేరే వేరే అంశాలు డిస్కస్ చేద్దాం
జీపీఎస్ దాన్ని సరిగ్గా నిర్వహించలేకపోయారు. ఇక టూ ఇంకొక విషయము, ఇంకొకటి ఇంకోటి ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే టూ సిక్స్టీ ఫైవ్ మనకు ఓఎంఆర్ షీట్స్ పోయినసారి ఎక్కువ చేసిండ్రని చెప్పారు.
సార్ చెప్పండి. అవును,
టూ సిక్స్టీ ఫైవ్ మామూలుగా వస్తుంటాయి. ఎందుకు వస్తుంటాయి అంటే ఓఎంఆర్ షీట్స్ అప్పుడప్పుడు స్పాయిల్ అయ్యి వస్తుంటాయి, మ్యూటిలేట్ అయ్యి వస్తుంటాయి, కొన్ని సరిగ్గా ప్రింట్ కావు. ఇట్లాంటి అద ఇట్లాంటి సందర్భంలో ఏం చేస్తామంటే మనం కంప్లీట్గా అట్లాంటి వాటిని అన్ని తీసుకొని ఎందుకు ఓఎంఆర్ షీట్ అదనంగా ఇవ్వాల్సి వచ్చిందో ఆ లెక్కలు తీసుకొని ఇప్పుడు ఓటర్స్ ఎట్లయితే మనం ఇస్తుంటామో మన ఓటింగ్ మనకు కేంద్రంలో ఆ రకంగా ప్రతిదానికి అకౌంట్ చెప్పి ఇందువల్ల ఈ ఈ కారణాల వల్ల ఈ రెండు వందల అరవై ఐదు ఓఎంఆర్ షీట్స్ ఎక్కువ ఇవ్వగా ఇవ్వాల్సి వచ్చిందని కోర్టుకి చెప్పలేనటువంటి పరిస్థితి వచ్చింది అంటున్నా.
right okay
ఈ కారణం వల్ల కూడా విపరీతమైన డిలే అవుతుంది, పోస్ట్పోన్ అవుతుంది. ఇవన్నీ లేకపోయినట్లయితే మనం తొందరగానే నిర్వహించుకోవచ్చు, timely నిర్వహించుకోవచ్చు, రిజల్ట్ కానీ ఏది కానీ టైంలీ నిర్వహించుకోవడానికి ఉంది.
right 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 sir sir మళ్ళీ మళ్ళీ కంటిన్యూ చేద్దాం సార్. ఒకసారి ప్రభాకర్ గారు, ప్రభాకర్ గారు ఇప్పుడు మిగతా కమిషన్లతో పోలిస్తే కేరళలో కొంచెం విభిన్నమైన విధానం ఉందని చెప్పి చెప్తున్నారు.
యా
అందుకే మన రాష్ట్ర అధికారులు కూడా అక్కడ విధానాన్ని పరిశీలించినట్టు తెలుస్తుంది సార్. అయితే అక్కడ ఏంది ఆ స్పెషాలిటీ ఏందంటారు కేరళలో ఉన్నది?
అంటే ఇండియన్ కాన్స్టిట్యూషన్ ప్రకారము ఆర్టికల్ త్రీ వన్ ఫైవ్ నుండి ఆర్టికల్ త్రీ ట్వంటీ త్రీ వరకు ఈ దేశంలో ఉన్నటువంటి ఏ రాష్ట్రంలో అయినా P S C public service commission or joint public service commission అనేది అకార్డింగ్ టు the constitution ప్రకారమే ఏర్పడుతుంది. అది T S P S C కానీ, ఏపీపీఎస్సి కానీ, కేరళ పిఎస్సి కానీ. The difference between Kerala Public Service Commission and other states ఏంటి అని అంటే, కేరళ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఎప్పుడు ఎగ్జామ్ పెడతాము, ఎప్పుడు రిజల్ట్స్ ఇస్తాము, తర్వాత నోటిఫికేషన్ ఎప్పుడు ఇస్తాము, ఎక్కడెక్కడ ఎగ్జామ్ పెట్టబోతున్నాము అనేటటువంటి అంశాలలో చాలా ట్రాన్స్పరెంట్ విధానాన్ని టార్గెట్ బేస్డ్గా బ్లూ ప్రింట్ తోటి ఇచ్చేటటువంటి సంస్థ. రెండోది ఏంటి అంటే, వాళ్ళు ఇప్పుడు కేరళ పబ్లిక్ సర్వీస్ కమిషన్ వాళ్ళను ఎయిడెడ్ రిక్రూట్మెంట్ కూడా పబ్లిక్ సర్వీస్ కమిషనే చేయాలి అనేటటువంటి దాంతో డిమాండ్ వస్తుంది. దాంతో పాటుగా వాళ్ళకి ఏంటి అని అంటే స్పెషలైజ్డ్ రిక్రూట్మెంట్ ప్రొసీజర్లు ఉన్నాయి. ఇప్పుడు పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్స్ కు రిక్రూట్మెంట్ చేయాలి అని అంటే వాళ్ళు Ministry of Commerce and Industry నుండి ఒక రిక్రూట్మెంట్ బాడీ ఉంటుంది. వీళ్ళు పబ్లిక్ సర్వీస్ కమిషన్ కి రిపోర్ట్ చేయడము, అడ్వైజ్ చేయడము, మళ్ళీ వాళ్ళు వీళ్ళకి అడ్వైజ్ చేయడం అనేది ఒక ఇంటర్ కనెక్టెడ్ విధానంలో జరుగుతుంది. సో ఇక్కడ the very special about the Public Service Commission of the Kerala ఏంటి అని అంటే ట్రాన్స్పరెన్సీ. అక్కడ కమ్యూనిస్ట్ ప్రభుత్వం ఉంటది, మినిస్టర్లు కూడా కొంత ప్రజలతోటి మమేకమై చేయాలి అని అనుకుంటుంటారు. ఇట్లాంటి సందర్భంలో అక్కడ ఏముంటుంది అని అంటే గవర్నమెంట్ యొక్క ఇంటర్వెన్షన్ చాలా తక్కువ ఉంటుంది. ఆ కాన్స్టిట్యూషనల్ బాడీ అనేటువంటి కేరళ పబ్లిక్ సర్వీస్ కమిషనే డేట్లకు సంబంధించినటువంటి ఇప్పుడు గ్రూప్ టూ నోటిఫికేషన్ ఎప్పుడు ఇవ్వాలనేది ఇక్కడ ప్రగతి భవన్ లో డిసైడ్ అవుతుంది, అక్కడ అట్లా డిసైడ్ కాదు. రెండోది గ్రూప్ టూను పోస్ట్ పోన్ చేయాలన్నా వద్దనేది మళ్ళీ ప్రగతి భవన్ నుండే డిసిషన్ రావాలి, అక్కడ అట్లా డిసైడ్ కాదు. మూడవది ఏంటి, రిజల్ట్స్ లో ఈ సెలెక్షన్ లిస్ట్ లో ఎవరెవరు ఉండాలనేది అక్కడ పబ్లిక్ సర్వీస్ కమిషన్ డిసైడ్ చేస్తుంది. ఇక్కడలాగా రాజకీయ పరమైనటువంటి వ్యక్తులు డిసైడ్ చేసేది కాదు.
Right
public service commission లో ఏమైనా తప్పులు కనుక దొర్లితే అప్పుడు పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్ గానీ మెంబర్స్ గానీ వచ్చి బాధ్యతాయుతంగా విద్యార్థులకు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం అనేది జరుగుతుంది తప్ప అక్కడ మళ్ళీ మినిస్టర్స్ ఇన్వాల్వ్ అయ్యేటటువంటి ప్రొసీజర్ ఉండదు. ఇంతకు ముందు మన మన్మథ్ రెడ్డి సార్ గారు చెప్పినట్టు OM sir ఒక్క నిమిషం, so ఓఎంఆర్లు ఎక్కువ వచ్చ ఎక్కువ రావడము, బయోమెట్రిక్ పెట్టకపోవడం అనేది ఒక చిన్న ల్యాబ్సే కావచ్చు, కానీ ఇది ఎప్పుడు వచ్చింది అని అంటే ఒక పెద్ద లీకేజ్ జరిగి పదిహేను పరీక్షలు ఓకే పదిహేను పరీక్షలు లీక్ అయిన తర్వాత వచ్చినాయి కాబట్టి విద్యార్థులందరికీ కూడా అనుమానం వచ్చింది.
right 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 sir sir మా సార్ మనం మళ్ళీ డిస్కస్ చేద్దాము, ఇంకా వేరే అదర్ టాపిక్స్ ఉన్నాయి. రైట్ సార్, ఆ విషయం మళ్ళీ మనం డిస్కస్ చేద్దాం. మన్మథ్ రెడ్డి గారు, మీరు గతంలో T S P S C సభ్యుడిగా పనిచేశారు.
యా
అయితే అప్పటికి ఆ తర్వాతకి ఏం తేడా వచ్చింది సార్? అయితే అలాంటి పొరపాట్లు పునరావృతం కావద్దంటే ఇప్పటికిప్పుడు తీసుకోవాల్సిన, అంటే ప్ర ప్రత్యేకంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటంటారు సార్? షార్ట్గా చెప్పేసండి.
ఒకటి కంప్యూటర్ ద్వారా సెలెక్షన్ చేయాలి. రెండోది ఏంటంటే ఒక షెడ్యూల్స్ మనకి యూపీఎస్సీ లెవెల్లో షెడ్యూల్స్ ఎప్పటికప్పుడు టైం టేబుల్ ఇంతకుముందు వారు కూడా చెప్పినట్లున్నారు. దాని ప్రకారం ప్రతిదీ టైం బౌండ్ ప్రకారం, టైం ఫ్రేమ్స్ ప్రకారం చేసుకురావాలి. దానికి ప్రభుత్వం యొక్క సహకారం చాలా అవసరం. ఎందుకంటే ఎన్ని ఖాళీలు ఉన్నాయనేది ప్రభుత్వం చెప్పాల్సిందే. ప్రభుత్వం ఏమవుతుందంటే మనం అడిగి అడిగి ఓ రెండు మూడు సార్లు ఏం చేస్తారంటే వాళ్ళు ఇచ్చేటప్పుడు మనకు ముప్పై నలభై డిపార్ట్మెంట్లు ఉంటాయి. ఆ డిపార్ట్మెంట్లో వేకెన్సీస్ అన్నీ కూడా ఒక నోడల్ ఏజెన్సీ అంటే జిఏడిలో ఒక ఆఫీసర్ని పెట్టి వాళ్ళు ఎప్పటికప్పుడు తప్పులు లేకుండా మనకు పంపించినట్లయితే, పబ్లిక్ సర్వీస్ కమిషన్ పంపించినట్లయితే మనం తీసుకుంటాం. చాలా సందర్భాలు మేము ఉన్నప్పుడు కూడా జరిగింది ఏంటంటే వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇచ్చేటప్పుడు ఇన్కంప్లీట్గా వస్తుంది. అంటే ఏంది, ఏదో ఒక ఫీల్డ్ లేకపోవటము, క్యాస్ట్ లేకపోవటము, ఏజ్ లేకపోవటము, సరిగ్గా ఏదో ఏవో ఏదో ఒక ప్రాబ్లం వల్ల వస్తుంది. అంటే ఎన్ని పోస్టులు ఉన్నాయని సరిగ్గా చెప్పకపోవటము, ఆ రూల్స్ ఏమిటి ఉన్నాయి, వాళ్ళ యొక్క రూల్స్, నియామకాల యొక్క రూల్స్ ఎట్లున్నాయో చెప్పకపోవటం వల్ల అవుతుంది. మళ్ళీ మేము లెటర్ రాసి ఫోన్ చేసి దీనివల్ల ఏమవుతుందంటే జిఏడిలో ఒక సెక్షన్ లేకపోవటము, ఒక ఆఫీసర్ లేకపోవటము, నోడల్ ఆఫీసర్ అంటే ఆయన లేకపోవటం వల్ల ఈ ప్రాబ్లం వచ్చింది.
రైట్, ఫాస్ట్గా కంక్లూడ్ చేయండి సార్, మా టైం షార్ట్ కాబట్టి.
ఒకవేళ ప్రభుత్వం ఇప్పుడు క్యాలెండర్ రూపొందించాలంటే ముందేం చేయాలంటే ప్రభుత్వము జిఏడిలో ఒక ఐఏఎస్ ఆఫీసర్ స్థాయి అధికారిని పెట్టి టైం బౌండ్ ప్రకారంగా ఏ నెలలో మొత్తం అన్ని ఖాళీలన్నీ కూడా డిపార్ట్మెంట్స్ తెప్పించి సరి అయిన షేపులో, అంటే మన పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఏ షేపులో అయితే అడుగుతుందో ఆ షేపులో పంపించినట్టయితే అక్కడ కూడా రెండు మూడు నెలల టైం పోయిన, నాలుగైదు నెలల time పోయినటువంటి సందర్భం కూడా ఉంది.
Right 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 Manmadha Manmadha Reddy గారు కంక్లూడ్ చేయండి, కంక్లూడ్ చేయండి, మనకు short time.
అదొకటి. రెండోది ఏంటంటే మనకు computer based Selection చేయాలి. మనం కంప్యూటర్ బేస్డ్ సెలెక్షన్ చేయాలి.
Right
leakage కాకపోవడానికి కారణం ఏంటంటే ఇప్పుడు మనము ఓఎంఆర్ బేస్ ఎన్క్రిప్టెడ్ ఫామ్లో మన క్వశ్చన్ పేపర్ పెట్టుకొని ఇప్పుడు చైర్మన్ దగ్గరనో సెక్రటరీ దగ్గరనో ఉన్నదనుకోండి, దాని ప్రవేశం కలవాలంటే ఓఎంఆర్ షీట్ ఎవరైనా దాన్ని ఎంటర్ చేయాలని అనుకుంటే OMR దానికి మనకు ఒక ఎస్ఎంఎస్ వస్తుంది.
right okay
ఆ ఎస్ఎంఎస్ ఆ నెంబర్ మాత్రం ఫీడ్ చేసినప్పుడే అప్పుడు కంప్యూటర్ ఓపెన్ అవుతుంది అనమాట.
right right sir right
ఆ రకమైనటువంటి బ్లాక్ చైన్ కంప్యూటర్ సిస్టమ్ అని, బ్లాక్ చైన్ కంప్యూటర్ సిస్టమ్ అని ఒకటి ఉంది.
ఓకే
అంటే అది ఒక ఏజెన్సీ ఉంది.
right right
అట్లాంటి సాఫ్ట్వేర్ ఏజెన్సీని తీసుకొని పెట్టుకున్నట్లయితే తొందరగా జరుగుతుంది.
okay sir okay sir
computer based ద్వారానే సెలెక్షన్ చేయాలి, software develop చేసి.
okay okay sir
అట్లయితే తొందర తొందరగా జరుగుతుంది, మన టైం బౌండ్ ప్రకారంగా జరుగుతుంది.
Manma Manmadha Reddy గారు మన్మథ రెడ్డి గారు కంక్లూడ్ చేయండి. రైట్, ఇది ఇవాల్టి ప్రతిధ్వని. రైట్ రైట్ ఇది ఇవాల్టి ప్రతిధ్వని. నమస్కారం.
యాక్షన్ టెస్సా వారి ఎస్డిహెచ్ఎంఆర్ బోర్డులు కావాలి.
ఆ పచ్చ బోర్డులు తేరా అబ్బాయి.
కానీ ఇవి యాక్షన్ టెస్సా వారి ఎస్డిహెచ్ఎంఆర్ బోర్డులు కావే.
ఆకుపచ్చ బోర్డులన్నీ ఒకేలా ఉంటాయి. ఏమైనా మేము ఉన్నాంగా,
ఇది చెదలు బోరర్ రెసిస్టెంటేనా?
మేము ఉన్నాంగా. అదేంటండి?
ఇంకా వాటర్ రెసిస్టెంట్?
<laughs>